వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం త్రిపురాపురం, గొల్లపాలెం, కొత్తపాలెం, పాత కొత్తపాలెం, కొండరాయనిపాలెం, పువ్వాడ, ములకలూరు నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాల్లోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు. వారితో పాటు నియోజకవర్గ మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము అన్ని విధాలా మేము గెలుస్తాం, మేము మీ సంగతి చూస్తాం, మీరు కంపల్సరిగా మాకు ఓటేయకపోతే మేము మీ సంగతి తేలుస్తాం అని బెదిరిస్తున్నారు. అలాంటి బెదిరింపులకి మనం బెదరాలా అని అడుగుతున్నాను. ఇవాళ వాళ్ళు ఓడిపోయేదానికే కాదు, వాళ్ళు శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ అనేది అదే ఆయన వాళ్ళ నాయకుడు ఆ పెద్ద ఆయన 75 సంవత్సరాలు వచ్చినాయి, ఈసారి ఓడిపోతుండు, ఇంకా ఆయన కొడుకు ఈ పార్టీ నడిపే పరిస్థితి లేదు. ఈ పార్టీ పూర్తి స్థాయిలో మూసేసుకోవటమే తప్ప వాళ్ళు చేసేది ఏమి లేదని మీ అందరు కూడా ఒకసారి మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ అనేది ఎక్కడ కూడా కనిపించదు. వీళ్ళందరూ కూడా ఆయనతో పాటున్న ఈ మరి గతంలో మీరు చూశారు, 2014 నుంచి 2019 వరకు జరిగిన పాలన ఎలా ఉంది, మరి 2019 నుంచి 24 వరకు గౌరవ ముఖ్యమంత్రి గారి పాలన మీరందరూ చూశారు. ఏ పాలన బాగుంది, ఎలా ఉందనేది మీ అందరికీ తెలుసు. ఆనాడు జన్మభూమి కమిటీల ద్వారా అన్ని విధాల ఆ జన్మభూమి కమిటీలు వాళ్ళని అన్ని విధాలా మొక్కుంటేనే కానీ మనకి సంక్షేమం ఏదైనా వస్తే అది పార్టీల వాళ్ళకేనని చెప్పేవాళ్ళు. ఈరోజు పార్టీలు కానీ మరి ఎక్కడ కూడా పక్షపాతం కానీ మనకు ఓటే లేదని కానీ లేకుండా అందరికీ సంక్షేమం అందించారు ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందరికీ ప్రతి ఇంటికి మరి లబ్ధి జరిగిందని, ప్రతి ఇంటికి మేలు జరిగిందని, మేలు జరిగితేనే మాకు ఆశీర్వదించండి అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ కూడా అన్ని విధాల మధ్య ఎక్కడ ఎవరితో సంబంధం లేకుండా అక్కడ సీఎం గారు బటన్ నొక్కితే ఇక్కడ నేరుగా మీ అకౌంట్లో జమ పడ్డ పరిస్థితి మీకు తెలుసు. ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని మీరందరూ కూడా మరి గతంలో ఇక్కడ జీవీఎస్ ఆంజనేయులు అనే వ్యక్తి ఉన్నాడు. ఏనాడు ప్రజల తల్లి కానీ, ప్రజల సమస్య కానీ, ప్రజల అవసరాలు కానీ ఏనాడు తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చేయలే. ఇది నేను చేశాను అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి కూడా మరి చేసిన పరిస్థితి లేదు. అలాంటి వాళ్ళు ఇవాళ మేము ఎమ్మెల్యేగా మాకు అవకాశం ఏమని అడిగితే 10 సంవత్సరాల అవకాశం ఇస్తే వాళ్ళు ఏం చేశారన్నది మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇప్పుడు అదే విధంగా మేము మనతోటి పాటు అన్ని విధాల మనం ఓటేస్తే మన కార్యకర్తలు మన నాయకులు ఓటేస్తే గెలిచినటువంటి ఈనాటి ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు అనే వ్యక్తి ఈ వినుకొండ నియోజకవర్గానికి నేను చాలా మేలు చేశానని చెప్తుండు. ఏ విధంగా మేలు చేసావని అడుగుతున్నా. ఎక్కడైనా ఎప్పుడైనా ఒక్క రూపాయి ఈ వినుకొండకి నువ్వు గ్రాంట్ ఇచ్చావా అని అడుగుతూ ఉన్నా. ఎప్పుడైనా ఈ వినుకొండ ప్రజలకి ఎవరికైనా ఇదిగో నేను ఈ సహాయం చేశానని, ఈ వినుకొండ ప్రాంతానికి ఈ మంచి పని చేశానని నువ్వు చెప్పగలవా? ఇవాళ మేము ఓట్లేస్తే గెలిచిన ఎంపీ మీరు, మా కార్యకర్తలు ఓట్లేస్తే గెలిచిన మీరు, మేము ఖర్చు పెట్టుకొని నీకు బూతు ఖర్చులు కూడా మేము పెడితే నీకు ఓటేపిచ్చే నువ్వు ఎంపీ అయితే ఈరోజు అదే ఓట్లేసినటువంటి వాళ్ళ మీద, అదే నీకు అన్ని విధాలా సహకరించినటువంటి వాళ్ళ మీద తిరిగి రాళ్ళేపిస్తున్నావే, నీవు ఎంత నీచంగా ఆలోచిస్తున్నావు ఒక్కసారి నీ అంతరాత్మను అడగమని, నీ అంతరాత్మ సాక్షిగా నువ్వు ఒక్కసారి నువ్వే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని. మరి ఏనాడు